A P Deputy C M Pawan Kalyan పార్టీపై ఫుల్ ఫోకస్ చేశారు. పిఠాపురంలో జనసేన ఆవిర్భావ సభ నుంచి ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ పార్టీ కార్యక్రమాలు ఏవీ జరగలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పొత్తు ద్వారా మూడు పార్టీలు కలిసి పోటీ చేశాయి, ఘన విజయం సాధించాయి. ముఖ్యంగా జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాల్లో విజయం సాధించి శతశాతం గెలుపుతో జాతీయ స్థాయిలో సైతం ఆకట్టుకుంది. Pawan Kalyan డిప్యూటీ సీఎం అయ్యారు. జనసేనకు చెందిన నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులు అయ్యారు. అయితే గత ఏడాదిగా జనసేనకు సంబంధించి సభలు జరగలేదు. పార్టీ కార్యక్రమాలు అంతంత మాత్రమే. ఇటువంటి పరిస్థితుల్లో ఈ నెల ముప్పైన విశాఖలో జనసేన భారీ బహిరంగ సభ జరగనుంది. పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు పవన్ కళ్యాణ్. ఏడాది కాలంగా ప్రభుత్వంలో తనకంటూ ఒక ముద్ర చాటుకున్నారు A P deputy C M Pawan Kalyan. కీలకమైన ఐదు మంత్రిత్వ శాఖలతో తనదైన మార్కు చాటారు. చాలా రకాల మార్పులు తీసుకొచ్చారు. వాస్తవానికి తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యారు పవన్ కళ్యాణ్. మంత్రిగా కూడా తొలిసారి బాధ్యతలు స్వీకరించారు. అయినా సరే శాఖలపై పట్టు సాధించేందుకు ప్రయత్నాలు చేశారు. పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖలో భాగంగా పల్లెల అభివృద్ధికి కంకణం కట్టుకున్నారు. నాలుగు వేల కోట్ల రూపాయలతో పల్లె పండుగ పనులు చేపట్టి గ్రామాల స్వారూప్యాన్ని మార్చారు. గిరిజనులపై ప్రత్యేకంగా ఫోకస్ చేసి గిరిజన ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పన చేశారు. కుంకి ఏనుగులను రప్పించి ఏనుగుల సమస్యకు చెక్ చెప్పారు. పాలనలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చారు. అదే సమయంలో జనసేనకు చెందిన మరో మంత్రి నాదెండ్ల మనోహర్ సైతం తనదైన ముద్ర చాటుకున్నారు. పౌర సరఫరాల వ్యవస్థలో సమూల మార్పులను తీసుకొచ్చారు. ఇప్పుడు రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ కార్డులు అందిస్తూ వస్తున్నారు.
మరో జనసేన మంత్రి కందుల దుర్గేష్ సైతం పర్యాటక శాఖలో అనేక రకాలుగా పథకాలు తీసుకొచ్చారు. సినిమా ఆటోగ్రఫీ మంత్రిగా కూడా సినీ పరిశ్రమకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుని అభినందనలు అందుకున్నారు. తొలి ఏడాది పాలనపై దృష్టి పెట్టిన పవన్ కళ్యాణ్ సమాంతరంగా తన వృత్తి అయిన సినిమాలను పూర్తి చేశారు. అందుకే ఇప్పుడు పార్టీపై ఫుల్ ఫోకస్ చేశారు. విశాఖలో ఈ నెల ముప్పైన జనసేన విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. దాదాపు పదిహేను వేల మంది ఈ సభకు హాజరవుతారని అంచనా వేశారు. అందుకు తగ్గట్టుగానే ఏర్పాట్లు చేస్తున్నారు. మంత్రి నాదెండ్ల మనోహర్ ఏర్పాటును పర్యవేక్షిస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు, భవిష్యత్ కార్యాచరణ, జనసేన చేపట్టబోయే కార్యక్రమాల గురించి ఈ సభలో వెల్లడించనున్నారు. మరో పదిహేను ఏళ్ల పాటు పొత్తు కొనసాగుతుందని పవన్ కళ్యాణ్ చెబుతూ ఉండగా సొంతంగానే జనసేన ఎదిగేందుకు కీలక నిర్ణయాలు తీసుకోనున్నట్లు తెలుస్తోంది. మిత్రపక్షంగా తెలుగుదేశం పార్టీని గౌరవిస్తూనే దానికి ప్రత్యామ్నాయంగా జనసేనను తీర్చిదిద్దేందుకు పవన్ నడుము బిగించినట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో తెలంగాణలో అనుసరించాల్సిన వైఖరిపై కూడా పవన్ మనసు విప్పి మాట్లాడుతారని సమాచారం. ఏపీలో జనసేన అంచనాలు పెంచే విధంగా విశాఖ సభ ఉండబోతోందని తెలుస్తోంది.